ఇంట్లో వాళ్ళ ఆవిడ చేసిన చాక్లెట్ చికెన్ కూడా తినకుండా ఇక్కడికి వచ్చారు మనకి RAWEP గురించి చెప్పడానికి. ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయ్యా రండి అయ్యా, మాట్లాడండి. వాళ్ళ గుంట నీకు అర్థం కాకపోతే చెప్పు, RAWEP గురించి నేను తర్వాత తర్వాత చెప్తాను.
Okay.
నన్ను మాట్లాడమన్నారు, RAWEP గురించి మాట్లాడమన్నారు. నా ఫ్రెండ్స్ RAWEP పేరుతో ఎంజాయ్ చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ స్పీచ్ ఇవ్వలేనా? RAWEP గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరు ఉన్నారు? పక్క కాలేజీలో ఉన్నారేమో నాకు తెలియదు, వేరే యూనివర్సిటీలో ఉన్నారేమో నేను చూడలేదు, మన కాలేజీలో లేరు అది నాకు తెలుసు. RAWEP అంటే ఏంటి అది నేను చెప్పను, చెప్పినా మీకు అర్థం కాదు. RAWEP చాలా పెద్దది, మీరు రిజిస్ట్రేషన్ షీట్లో చూసే ఉంటారు. మొదలు నుంచి పూర్తయ్యేదాకా 3 నెలలు పెద్దది. RAWEPకి డాట్ సెంటర్ కానీ కేవీకే కానీ కావాలి. ప్రతి స్టూడెంట్కి ఒక హోస్ట్ ఫార్మర్ కావాలి. ఇదంతా అర్థం కావడానికి మీకు చాలా టైం కావాలి. ఇవన్నీ 10 నిమిషాల్లో చెప్పలేం కదా, అందుకని ఇంతే. జై హింద్.
అయ్యా సూపర్ అయ్యా, ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు. మన ఊరు మొత్తంలో మీలా స్పీచ్ ఇచ్చే వాళ్ళు.
ఆపండి రా స్పీచ్లు, చేసింది ఒక ఆఫ్టర్ ఆల్ RAWEP అయితే. ఆఫ్టర్ ఆల్ ఏంటి సార్? ఆఫ్టర్ ఆల్ కాదు సార్. ఒక్క మా నైరా కాలేజ్లోని ఒక బ్యాచ్లో ఒక సెమిస్టర్కి 69 మంది RAWEP చేశారు సార్. మొత్తం 3 జిల్లాలు సార్, 15 గ్రామాలు సార్, 69 మంది స్టూడెంట్స్ సార్. 3 జిల్లాలలో 3 రైతు సదస్సులు, ఒక్కొక్క దాంట్లో 150 తగ్గకుండా వచ్చారు సార్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్. మొత్తం 15 గ్రామాల్లో 69 స్టూడెంట్స్కి 69 హోస్ట్ ఫార్ములు ఉన్నారు సార్. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోనే 25 మెథడ్ డెమాన్స్ట్రేషన్లు, 11 గ్రూప్ డిస్కషన్లు, 6 ట్రైనింగ్ ప్రోగ్రాంలు, ఒక రైతు సదస్సును చేశారు సార్. ఆఫ్టర్ ఆల్ ఏంటి sir? Crop production, crop protection, rural economics, extension, KVK dot central విజిట్లు అని చెప్పి వ్యవసాయ పంచాంగంలో ఉన్న రికమెండేషన్లు రైతులకు తెలిసేలాగా పగలు రాత్రి కష్టపడి అగ్రికల్చర్ స్టూడెంట్స్ పనిచేస్తున్నారు సార్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్. క్లాస్ రూమ్లో పుస్తకాలు చూస్తూ ముక్కుపోతున్న స్టూడెంట్స్ ఉన్న ఈ సమాజంలో పొలంలో దిగి పనిచేస్తున్న స్టూడెంట్స్ సార్ మేము. ఆఫ్టర్ ఆల్ కాదు సార్. పెట్టుబడికి డబ్బు లేదని, భూమిలో సారం లేదని, పురుగు పట్టిందని, తెగులు పట్టిందని, దిగుబడి లేదని, కనీస మద్దతు ధర లేదని, ఏరు ఎప్పుడు వేయాలని ఎంతోమంది రైతులకు చెప్పడానికి ఉంది సార్ మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్. ఒక్క బ్యాచ్ RAWEPకి వెళ్లకుండా ఆగిపోతే ప్రాక్టికల్ నాలెడ్జ్ తెలుసుకునే అవకాశం పోతుంది, ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ నిలిచిపోతుంది, అగ్రికల్చరల్ సైన్స్లో యూత్ అనేది లేకుండా మొత్తం సైన్స్ అంతా ఆగిపోతుంది సార్. ఆఫ్టర్ ఆల్ కాదు సార్. ఎప్పటి నుంచో RAWEPకి స్టూడెంట్స్ని పంపించాలని కాలేజ్ పెట్టిన నియమం సార్. ఈజీగా ఆఫ్టర్ ఆల్ అనేకండి సార్. సారీ చెప్పండి సార్, చెప్పండి సార్, సారీ. మీ డైలాగులు బాగానే చెప్తున్నాడు సార్, కానీ మ్యాటర్ ఇంకా చెప్పలేదు సార్.
అసలు మ్యాటర్ చెప్పమని చెప్పు. ఏటి మళ్ళీనా? చెప్పరా. వారు మేము RAWEP ఏడు చేయాలి చెప్పండి రా. <laughs> చెప్తా చెప్తా. వంట కోసం మేము పడ్డ తంటాల నుంచి మొదలెట్టాలా, సామాన్లు కొన్న దగ్గర నుంచి మొదలెట్టాలా, లేకపోతే RAWEP plan గురించి మొదలెట్టాలా?
మనకి ఇండివిజువల్గా ఒక హోస్ట్ ఫార్మ్ ఇస్తారు. హోస్ట్ ఫార్మ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఎంత ఏరియా ఉంది, ఏ క్రాప్స్ పండిస్తున్నారు, ఏ ఇంప్లిమెంట్స్ ఉన్నాయి, అన్ని డేటా తీసుకోవాలి.
పొలం పిలుస్తుంది లాంటి కార్యక్రమాల్లో పాల్గొన్న దగ్గర నుంచి మొదలెట్టాలా? అర్థమైంది. నేను ఇందాక చెప్పిన డైలాగ్ అనుకుంటున్నారేమో, అందులో ఉన్న నెంబర్లో ఉన్న అన్నీ చేసాం. మెథడ్ డెమాన్స్ట్రేషన్లు, PRA చేసాం,
వెళ్ళే దారి అది కోరికంటకి వెళ్ళే దారి. దీని పొలిమేర మనకి శ్రీరంగపట్నంలో ఏంటంటే చుట్టూ ఇల్లులు ఉండి పొలిమేర అవతల పొలాలు ఎక్కువ ఉంటాయి. శుద్ధిలో రెండు రకాలు ఉంటాయి, విత్తన శుద్ధి, తడి విత్తన శుద్ధి అని చెప్పి.
గ్రూప్ డిస్కషన్లు చేసాం,
మొదటి పంట సాల్వా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాల్వాలో మళ్ళీ విత్తనం నాటుకోవడానికి వస్తున్నారు కదండి. శ్రీరంగపట్నంలో చాలా మంది మొక్కజొన్న నాటుతున్నారు. అలా కాకుండా కొంతమంది మళ్ళీ వరిని నాటుతున్నారు. ఇలా డైరెక్ట్గా నాటేసేటప్పుడు విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏంటంటే శీలింద్రాలు కానీ, బ్యాక్టీరియాలు కానీ, భూమిలో ఉన్నటువంటి పురుగులు కానీ ఆశించకుండా ఉంటాయి అన్నమాట. మనం కార్బన్డిజం కానీ, మాంకోజెబ్ కానీ. కళాశాల శ్రీకాకుళం నైరా నుంచి వచ్చాము. శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వ్యవసాయం ఎలా చేస్తున్నారో నేర్చుకోవడం గురించి ఒక నెల క్రితం నుంచి ఇక్కడే ఉన్నాము. ఇంకొక 15 రోజుల వరకు ఇక్కడ ఉంటాం అన్నమాట. ఇక్కడ మేము గమనించింది ఏంటంటే చాలా మంది పురుగు మందులు వాడుతూ రసాయన ఎరువులు వాడుకుంటూ వ్యవసాయం అయితే చేస్తున్నారు. అయితే అలా కాకుండా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల ఉపయోగం గురించి మీ అందరికీ
NSS activities చేసాం,
ఈరోజు ఒక స్పెషల్ ఉంది, అది వ్యవసాయానికి సంబంధించిందే. ఎవరైనా గెస్ చేయగలరా? అగ్రికల్చర్కి సంబంధించి ఇప్పుడు మదర్స్ డే, ఫాదర్స్ డే ఉంటాయి కదా, అలా ఈరోజు.
Farmers Day.
అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ కోసం హైడ్రోపోనిక్స్ వర్కింగ్ మోడల్ చేసాం, రైతు సదస్సు అనే కార్యక్రమాన్ని నిర్వహించాం.
7 days NSS special క్యాంప్ని నిర్వహించాం.
ఊర్లో సమస్యల గురించి సమస్యలు చేసామండి. ఇందులో ప్రధానంగా ఏ సమస్య ఎక్కువ ఉందంటే
RAWEPలో భాగంగానే ఒక రోల్ ప్లే చేసాం.
రైతులకి మధ్య దళారులకి మధ్య ఉన్న సంబంధం ఎలా ఉంటుంది, రైతులు మధ్య దళారుల వల్ల ఎలా మోసపోతున్నారు అని చెప్పడం గురించి నాటకం చేస్తున్నాము. ఈ నాటకంలో నా పాత్ర రైతు, ఈ అబ్బాయి పాత్ర రైతు యొక్క కొడుకు, ఈ అబ్బాయి పాత్ర దళారి, అతని పాత్ర మధ్యవర్తి, అతను అగ్రికల్చర్ ఆఫీసర్. ఈ పాత్రల తర్వాత మీకు నాటకం ప్రదర్శన మొదలవబోతుంది. తర్వాత మంచి మాట.
చేసిన వర్క్ అంతా రికార్డ్స్లో నింపి రికార్డ్స్ రాసాం.
ఏంటి సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా.
RAWEPలో ట్రాన్స్పోర్టేషన్ కష్టాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మన దగ్గర వెహికల్ లేకపోతే ఇలా ఏది దొరికితే అది ఎక్కేలాగా వెళ్ళిపోవాలన్నమాట మనం.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము PRA technique చేయబోతున్నాం. దానికోసం కలర్స్ అవి కొనుక్కున్నాం అనమాట. అయితే
ఇదిగో ఫ్రెండ్స్,
ఈ వీడియో అప్లోడ్ చేస్తాం లేదో తెలియదు కానీ వీడియోలు మాత్రం తీస్తాం, లాస్ట్లో చూసుకుందాం.
తర్వాత చూద్దాం. Bye friends.
Bye friends.
సరిపోయారు ఇద్దరూను.
అక్కడ మా అతను క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇలాగ ఇక్కడ రాళ్ళు ఏరుతున్నారు మా వాళ్ళు. కిందన మ్యాప్ వేయడం గురించి ఇదంతా క్లీనింగ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎండలో చెమటలు కక్కి కూర్చున్నాడు.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
Friends, rest in peace friends. మొత్తానికి కంప్లీట్ చేసాం అనమాట పిఆర్ఏ. కష్టపడుతూ చెమటలు చిందిస్తూ విలేజ్ మ్యాప్, వెన్ డయాగ్రామ్ అలా గీసుకుంటూ కష్టపడ్డాం. అలసిపోయిన మా సిబ్బంది ఏం చెప్తారో చూద్దాం. దీని మీద మీ కామెంట్స్?
చెప్పడం నో కామెంట్స్.
దీని మీద నో కామెంట్స్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మాన్యువల్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇలా మొక్కలు తీసుకొస్తున్నాం.
అలాగే అనకూడదురా.
ఇలా ఫీల్డ్లో ఉంటాం, ఇలా విలేజ్కి వస్తాం.
ఇగోండి ఈడే.
ఎలా చేస్తున్నారు?
ఓ రే, నువ్వు నుంచోక, అలా కనిపిస్తలేదు అక్కడ. వదిలేరు.
అంతే కదా, ఏమంటారా?
మోహన్, మోహన్.
ఇగో ఈ స్విచ్ బోర్డు వస్తుందిరా.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।